నిన్నటి వరకు వైసీపీ పార్టీ అనుకున్నారు, కానీ ఇక నుంచి ఆ పార్టీకి వైకామా పార్టీ అని పేరు పెట్టడంతో ఎటువంటి ఆ ఇబ్బంది లేదు. ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే, పది మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి నేతలే ఈరోజు విచ్చలవిడిగా వ్యవహరించడం, మహిళల పట్ల అసభ్యంగా వ్యవహరించడం, న్యూడ్ కాల్స్ మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోవటం, మహిళల పట్ల అసభ్య పదజాలం మాట్లాడటం, ఆ డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడటం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రధానంగా వైసీపీ పార్టీ. మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఈ పార్టీకి వైసీపీ పార్టీలు. అయితే ఇప్పుడు వీళ్ళలో కొత్తగా చేరిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక రకంగా జూనియర్ గోరంట్ల మాధవ్గా చెప్పుకోవచ్చు మనం. గోరంట్ల మాధవ్ ఎందుకు అంత ఆ వివాదాస్పదమయ్యాడంటే, నాడు న్యూడ్ వీడియో కాల్ మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోయాడు, మన అందరికీ తెలుసు. ఇప్పుడు అదే స్థాయిలో అంతకు మించి ఈరోజు ఎవరైతే అనంతబాబు, గతంలో ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన వ్యక్తి వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడో, ఆ అనంతబాబు కూడా ఈరోజు న్యూడ్ వీడియో కాల్ మాట్లాడుతూ అయితే అడ్డంగా ఆ దొరికిపోవడం జరిగింది. ఆ కాల్ కూడా ఈరోజు ఆ రికార్డ్ చేసి బయటకు వదిలిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆ కలవరం అనమాట. అంటే సభ్య సమాజం అసహించుకునేలాగా, ముఖ్యంగా అలా అసలు ఇలాంటి వీడియోల్ని ప్రదర్శించాలంటే ప్రదర్శించలేము, అలాగని నోటి చేసి చెప్తే అర్థమయ్యేది కాదు. అంత దారుణమైన ఆ పరిస్థితి. అంటే మనం చెప్పడానికి మనం సిగ్గుపడుతున్నాం, చూడాలంటే మనం సిగ్గుపడుతున్నాం, కానీ పనులు చేసే వాళ్ళకి మాత్రం సిగ్గులేదు. ఈరోజు ఒక మహిళతో అసభ్యంగా న్యూడ్ వీడియో కాల్ మాట్లాడుతూ అడ్డంగా అయితే దొరికిపోయాడు. దానికి సంబంధించి ఇప్పటికే ఆ సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో అంతా కూడా విచ్చలవిడిగా తిరిగేస్తున్న పరిస్థితి. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, వైసీపీ నేతలు ఎంత కామాంధులుగా మారారు. ఆ పార్టీకి ఎందుకు వైకామా పార్టీ అని పేరు పెట్టాలి అంటే ఇందుకే పెట్టాలి. మనం ఒక అంబటి రాంబాబుని తీసుకోండి, ఒక అవంతి శ్రీనివాసుని తీసుకోండి, అలాగే ఒక దువ్వాడను దువ్వాడను తీసుకోండి, అలాగే ఒక గోరంట్ల మాధవ్ని తీసుకోండి, ఒక విజయసాయి రెడ్డిని తీసుకోండి, ఎవరిని తీసుకున్నా వీళ్ళంతా కూడా ఇలా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళే. గంట అరగంట దగ్గర మొదలు పెడితే విజయసాయి రెడ్డి వరకు కూడా, అంటే ప్రెగ్నెన్సీ వరకు కూడా, అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళే చెప్పాల. సో ప్రెగ్నెన్సీ వరకు కూడా రకరకాల వివాదాల్లో ఇరుక్కున్నారు. ఈరోజు జూనియర్ గోరంట్ల మాధవ్గా ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఆ రావడం జరిగింది. సభ్య సమాజం అంతా కూడా కాండ్రించి మొహం మీద ఊసే పరిస్థితి. ఇప్పుడు ఎలాంటి వాటినైనా మనం యాక్సెప్ట్ చేయొచ్చు. సరే, రాజకీయాల్లో ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఓకే, మనం దాన్ని ఏం కాదనొద్దు. కానీ వ్యక్తికి వ్యక్తిగతంగా ఇలాంటి పనులు చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? మహిళలంటే కనీసం గౌరవం లేకుండా పోవటం, మరి ఇలాంటి వాళ్ళని రాజకీయ నాయకులుగా ఎన్నుకుంటున్నారంటే మరి ప్రజలు ఏమన్నా అర్థం కావట్లేదు. సరే, ప్రజలకి ఇవన్నీ తెలియచేస్తున్నారంటే లేదనుకోండి, అదృష్టమో మరి దురదృష్టమో తెలియదు, కానీ వీళ్ళందరూ కూడా వైసీపీ పార్టీలోనే ఉంటారు. ఇలాంటి పనులు చేసిన వాళ్ళందరూ కేవలం వైసీపీ పార్టీలోనే ఉన్నారు, ఇతర ఏ పార్టీలోనూ ఇలాంటి పనులు చేసిన వారు లేరు.
మరి ఎందుకు వైసీపీ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉంటారంటే ఆటోమేటిక్గా పార్టీలోకి వెళ్ళాక మరి ఇలా కామాంధులుగా మారిపోతారో లేదా కామాంధుల్ని వాళ్ళ పార్టీలోకి తీసుకుంటారో తెలియదు. కానీ ఈరోజు ఆ వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వ్యవహారం మాత్రం ఆ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా మహిళా లోకమంతా కూడా కాండ్రించి మొహం మీద ఊసే పరిస్థితి. ఇలాంటి వాళ్ళను రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, రాజకీయాల నుంచి తరిమి కొట్టాలని చెప్పి మహిళలందరూ కూడా అసహించుకునే పరిస్థితి. అంత దారుణమైనటువంటి ఆ వ్యవహారాలు అయితే వీళ్ళు చేశారు. ఏదో ఏదో నోటి మాటతోనో లేకపోతే ఇంకో దాంతోనో పోయింది కాదు. న్యూడ్ వీడియో కాల్స్ అంటే ఏంటండి ఇది? మనం ఏ సమాజంలో బ్రతుకుతున్నాం? ఒక మహిళతో ఎంత ఇంత ఇదిగా మాట్లాడటం, మళ్ళీ అవి విడుదల కావటం, ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. అసలు గోరంట్ల మాధవ్ వ్యవహారం తర్వాత ఆ గోరంట్ల మాధవ్ని ఒక మహిళ కలవాలంటేనే అసహించుకునే పరిస్థితి. దాదాపు ఆరు నెలల పాటు గోరంట్ల మాధవ్ కూడా మోహన్ జలకు బయటికి రాలా. ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ అనంతబాబు వ్యవహారం మరింత రచ్చగా మారింది. అంతకు మించి రో సేమ్ రెండు ఒకటే వ్యవహారాలు. మీకు గోరంట్ల మాధవ్ వ్యవహారం ఏదైతే జరిగిందో యాజ్ it ఈజ్గా అదే వీడియో కాల్లో ఆ మనోడు చేసింది. ఒక ప్రైవేట్ పార్ట్స్ని ఆ వీడియో చేసి చూపించటం వీడియో కాల్లో. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం. సో దీనికి సంబంధించి మొత్తం వీడియో అయితే మనం చూపించలేము, చూపించకూడదు కూడా. కాకపోతే దీనికి సంబంధించినటువంటి అసలు వ్యవహారం ఎలా జరిగింది అనే దాని మీద అయితే ఒక చిన్న వీడియో ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇది వీడియో కాల్, మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్నటువంటి వీడియో కాలు దీనికి సంబంధించిందే. వైసీపీ ఎంఐ మళ్ళీ ఇది వాళ్ళు అనొచ్చు ఇది ఫేకో లేకపోతే ఇంకోటి చేశారో ఇంకోటి చేశారో అనొచ్చు. ఇది ఏమీ ఫేక్ కాదు. వీడియో చూసి మీకు ఏమైనా ఫేక్ అనిపిస్తే ఒకసారి చెప్పండి. గతంలో గోరంట్ల మాధవ్ కూడా అలా అన్నాడు, నా వీడియో కాదు నేను జిమ్ చేస్తున్న వీడియోని ఫేక్ చేశారు అన్నాడు. జిమ్ చేసాడు, గుడ్లన్నీ ఊడదీసుకుని జిమ్ చేస్తాడు ఎవడైనా? చెప్పడానికి సిగ్గుండాలి కదా అని కేసు కూడా పెట్టారు. నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, మరి నిరూపించలేదే. అది దుష్ప్రచారం చేసిన వాళ్ళ మీద లోన కేసు వేయలేదే. ఈరోజు అనంతబాబు వ్యవహారం చూడండి, చాలా స్పష్టంగా వెనకమాల ఆ లైట్స్ అయితే చాలా క్లియర్గా కనపడుతున్నాయి చూడండి. ఏదో మాట్లాడుతున్నాడు, మనకైతే వాయిస్ రాలేదు బేసిక్గా. సో అది అంతా వీడియో కాల్ రికార్డ్ చేసినట్టుగా ఉన్నారు. సో ఇది మనోడు కదులుతున్నాడు చూడండి, పైన ఫ్లోర్లు ఇవన్నీ కనపడుతున్నాయి చూడండి. ఇందులో ఫేక్ అనడానికి ఏమీ లేదు. మధ్య మధ్యలో ముద్దులు పెట్టడం ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి. సో ఇక ఇంతకు మించి మనం అయితే వీడియోని చూపించకూడదు. మధ్యలో ఒక పది సార్లు ఇరవై సార్లు ముద్దులు పెట్టారు, సరే అది వరకు మనం దాన్ని ఏం కాదంట్లా. వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఏదో ముద్దు పెట్టడం అనేది అలా నథింగ్, మనం దాని గురించి మాట్లాడట్లా. కానీ ప్రైవేట్ పార్ట్స్ను కూడా వీడియో కాల్లో ప్యాంటు జిప్పు తీసి చూపించటం గోరంట్ల మాధవ్ వ్యవహారమే. మనకు చెప్పాలంటే సిగ్గేస్తుంది. ఇలా వాళ్ళు ఇలా చేశారు అని చెప్పడానికే సిగ్గేస్తుంటే వాళ్ళు నిర్మోహమాటంగా అలాంటి పనులు చేస్తున్నారు. లేదా ప్యాంటు జిప్పు తీసి ఎవడైనా ప్రైవేట్ పార్టీని వీడియో ఒక మహిళలో చూపించడం అంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం? అంటే మీరు ఎందుకు ఇలాంటి సంబంధాలు పెట్టుకుంటున్నారు? పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఇప్పటికే ఒక దళిత డ్రైవర్ని చంపారు అని చెప్పి ఒక ముద్ర ఉంది, అయినప్పటికీ వైసీపీ పార్టీలోనూ కొనసాగుతున్నారు, అది వేరే విషయం అనుకోండి. అయినా ఏమాత్రం సిగ్గు శరం రాలా.
ఒక దళిత డ్రైవర్ ప్రాణాలు తీయటమే కాకుండా ఈరోజు సభ్య సమాజం అసహించుకునే విధంగా, మహిళా లోకం కాండ్రించి ఉమ్మే విధంగా అనంతబాబు ప్రవర్తించాడు. మరి వైసీపీ పార్టీ నేతలు స్పందించాలి దీని మీద. మరి గతంలో అంటే స్పందించాలి అంటే అది మనం అది కూడా మన తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం, అందులో ఎవరినైనా పార్టీ నుంచి తీసేశారా? గోరంట్లను పార్టీ నుంచి తీసేశారా? అవంతిని పార్టీ నుంచి తీసేశారా? అంబటి రాంబాబుని పార్టీ నుంచి తీసేశారా? విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి తీసేశారా? దువ్వాడను పార్టీ నుంచి తీసేశారా? అనంతబాబును మాత్రం ఎలా తీసేస్తారు? మొన్న ఏదో సస్పెండ్ చేసాం పార్టీ నుంచి అని పైకి ఒక లెటర్ ఇచ్చి తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుమానాలు పెట్టుకుని ఎన్నికల ప్రచారంలో తిప్పాడు. అది వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి గొప్పతనం. సో వాళ్ళు ఎన్ని వెధవ పనులు చేసినా వాళ్ళంతా వైసీపీ పార్టీలోనే ఉంటారు. కానీ వైసీపీ వాళ్ళ మీద ఒక స్టాండ్ తీసుకోదు. వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరించడం కానీ, పార్టీ నుంచి తప్పించడం కానీ, లేదా పదవుల నుంచి తప్పించడం కానీ చేయదు. మన అంబటి రాంబాబు ఇంత వ్యవహారం చేస్తే, సంజనా సుకన్య వ్యవహారాలన్నీ మనందరికీ తెలిసిన విషయం, అది బహిరంగ సత్యం. చేస్తే అంబటి రాంబాబుకి తీసుకెళ్ళి మొన్న మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. సరే, కొంతమంది కనుక తప్పించడం కూడా అది వేరే విషయం. అయినా పార్టీ నుంచి అయితే తొలగించలేదు కదా. మరి ఇలాంటి వాళ్ళను రాజకీయాల్లో ప్రజలు ఎన్నుకుంటున్నారంటే మనం ఎటు వెళ్ళిపోతున్నాం? అసలు వైసీపీ పార్టీలో ఒక వ్యక్తి ఉన్నాడంటేనే మనం ఒకటే పది సార్లు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్న పేర్లన్నీ వైసీపీలో పేర్లే. అత్యంత నీచంగా, దారుణంగా రాజకీయం ఎంతైనా విమర్శలు చేయొచ్చు, రాజకీయంగా ఎన్ని మాటలైనా అనొచ్చు, దాని వరకు ఓకే, తప్పులేదు. కానీ ఈరోజు ఇలాగ వీడియో కాల్ చేయటం, జిప్పులు తీయటం, ప్రైవేట్ పార్ట్స్ చూపించడం, మళ్ళీ అవి సోషల్ మీడియాలోకి రావటం, ఆ దరిద్రాన్ని ప్రజలు చూడాల్సి రావటం, దాని గురించి వినాల్సి రావటం, దాని గురించి మాట్లాడుకోవాల్సి రావటం, ఒక మహిళ ఉండగా ఎలాంటి మాటలు మనం మాట్లాడగలమా? అది చేసిన పనిని చెప్పాలంటేనే మనకు నోరు రాదు, ఒక రకంగా సిగ్గేస్తుంది. కానీ తప్పని పరిస్థితి. వాళ్ళు ఎంత వేదవలో ఎలాంటి కామాందులో బాహ్య ప్రపంచానికి చెప్పాలి అంటే తప్పదు, కాబట్టి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఎన్నడూ కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇంత దారుణమైన ఘటనలు జరగలేదు. మొత్తం కామాంధులందరూ కూడా వైసీపీ పార్టీలో కట్టగట్టుకుని ఉన్నారు అనటానికి ఇదొక నిదర్శనం. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి స్పందించాలి. ఇప్పటి వరకు ఏ విషయంలో స్పందించాల. ఇంతమంది పేర్లు చెప్పాం కదా, ఎవరి విషయంలో కూడా స్పందించాల. ఈవెన్ విజయసాయి రెడ్డి స్వయంగా నా భార్యకు ప్రెగ్నెన్సీ చేశాడని భర్తే ఆరోపించినా దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించాల. జగన్మోహన్ రెడ్డి చెప్పాలి కదా, నువ్వు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళి నిరూపించుకుని రా, అప్పుడే నువ్వు పార్టీలో ఎంట్రీ ఉంటుంది, లేకపోతే నేను పార్టీ నుంచి తొలగిస్తామని చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్పలేదు విజయసాయి రెడ్డికి? అంటే విజయసాయి రెడ్డి చేసిన పనిని జగన్మోహన్ రెడ్డి సమర్థించాడా? సమర్థించాడా? ఇప్పుడు ఇప్పుడు మొన్న గోరంట్ల మాధవ్ చేసిన పనిని కూడా సమర్థించాడు కదా, ఇప్పుడు అనంతబాబు చేసిన పనిని కూడా సమర్థించినట్టే కదా మాట్లాడకపోతే. ఎందుకు వైసీపీ నేతలు మాట్లాడరు దీని గురించి? ఎందుకు మేము ఖండిస్తున్నాం, పార్టీ నుంచి వాళ్ళని దూరం చేస్తాం, ఇలాంటివి పార్టీలో కుదరవు, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఎందుకు చెప్పరు? ఏ మీ పార్టీ క్రమశిక్షణ చర్యల్లో ఇది లేదా? న్యూడ్ కాల్స్ మాట్లాడటం, ప్రైవేట్ పార్ట్స్ చూపించడం, మహిళలను కించపరచడం, మహిళలు అసహించుకునే విధంగా ప్రవర్తించడం, ఇలాంటివన్నీ మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో లేవా పార్టీలో?
ఏది ఏమైనా ఈరోజు అనంతబాబు వ్యవహారం అనేది తీవ్రంగా ఖండించదగిన విషయం. ముఖ్యంగా మహిళా సమాజం మొత్తం కూడా ఇలాంటి వారిని రాష్ట్రం నుంచి తరిమేయాలని చెప్పి ఆగ్రహించే ఆ పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని జుగుత్సకర పనుల వల్ల మహిళలు కూడా తలెత్తుకోలేని పరిస్థితి, అలాగని మాట్లాడాలన్నా కానీ మాట్లాడలేని పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితులు ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నాయి. ఏదైతే తాజాగా ఆ జూనియర్ గోరంట్ల మాధవ్గా పేరు పొందినటువంటి ఆ అనంతబాబు చేసిన వ్యవహారం ఉందో ఇది పూర్తిగా ఖండించదగినదే. అనంతబాబు చేసింది వందకు రెండు వందల శాతం తప్పే. మహిళా సమాజాన్ని అగౌరవపరచటమే, వారిని కించపరచటమే, వారు తలదించుకునే విధంగా చేయటమే ఇది. ఇలాంటి వారిని పూర్తిగా రాజకీయాల నుంచి, సభ్య సమాజం నుంచి దూరం పెట్టకపోతే భవిష్యత్తులో సమాజం మొత్తం కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నోరు తెరిచి ఈ కామంతో విలవిల్లాడిపోయే ఎవరైతే వైసీపీ కామాంధులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోకపోతే మీ పార్టీని వైసీపీ పార్టీ పేరు నుంచి ఇక వైకామా పార్టీగా పేరుకు మార్చుకోవడమే మంచిదని చెప్పి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి.